రైతు వాళ్ళకి నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి స్టైలో హెమ్టా అండి. స్టైలో హెమ్టా మనకి విత్తనం మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా మనం శాంపిల్ విత్తనం మనం బ్యాచ్ వచ్చినప్పుడు బ్యాచ్ బ్యాచ్కి కంపల్సరీ అయితే మనం శాంపిల్గా మనం టెస్ట్ చేసి చూసుకోవడం జరుగుతుంది. దాని తర్వాతే మొలక శాతం చూసుకున్న తర్వాతే రైతులకైతే మనం ఆర్డర్స్ ప్రకారం సప్లై చేయడం జరుగుతుంది. ఈ స్టైలో హెమ్టా ఆల్రెడీ మేము ఇందులో ఇది స్మార్ట్ నేపియర్ కొత్తగా మట్టి దెబ్బ కప్పెట్టిన దాంట్లో ఇదంతా కూడా మొత్తం టోటల్ స్మార్ట్ నేపియర్ పాతుకోవడం జరిగింది. ఈ స్మార్ట్ నేపియర్ మేము పాతినప్పుడు ఫిబ్రవరి నెలాఖరులో పాతినప్పుడు ఈ తర్వాత వచ్చే వేసవకాలంలో వేసవిలో ఎండ దాటిని తట్టుకోవడం కోసం అని చెప్పేసి దీంట్లో ఇంటర్ క్రాప్గా ఉండే విధంగా ఇదైతే వేయడం చూసారు కదా. ఇది స్మార్ట్ నేపియర్. ఈ ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే నేలకి ఇది మల్చింగ్లా ఉండి, రెండవది దీంట్లో మనం నీరు పెట్టినప్పుడు నీరులో ఒకవేళ హెచ్చు తగ్గులు ఉన్నా కూడా మొక్క అయితే మనకి చనిపోకుండా వేసవి కాలంలో తాపాన్ని తట్టుకుని నిలబడడానికి అయితే అవకాశం ఉంటుందని మనం శాంపుల్గా ఈ బిట్ అయితే వేయటం జరిగింది. ఇందులో మీకు స్మార్ట్ నేపియర్ ఎత్తు, నెక్స్ట్ స్టైలో హెమ్టా ఎత్తు రెండు సరి సమానంగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని స్టైలో హెమ్టా మొత్తం కూడా ఇది కోత కోసేయటం జరుగుతుంది. ఈ స్టైలో హెమ్టా మనకి ఎక్కువగా పశువులకి వాడి కన్నా మేకలు, కోళ్ళు వాటిలో కూడా ఎక్కువగా ఈ స్టైలో హెమ్టాని వాడుతూ ఉంటారు. ఇది మీకు చూపిస్తాను ఇంకా ఫ్రంట్ దగ్గర. ఇది ఇది స్టైలో హెమ్టా. ఇవి ఇక్కడ వరకు కూడా మొత్తం దీనికి చాఫింగ్ అనేది ఏం అవసరం లేదు. ఆవులు, గేదెలు, మేకలు, కోళ్ళు కూడా బాగా ఇష్టంగానే తింటాయి. కానీ దీంట్లో వచ్చిన మనకి ఇబ్బంది ఏంటంటే చాఫ్ కట్టర్ వాడకపోయినా ఇది దిగుబడి అనేది తక్కువగా వస్తుంది. దిగుబడి తక్కువగా ఉండటం వల్ల ఏంటంటే ఇది తక్కువ ఎక్కువ విస్తీర్ణంలో వేసుకుంటే కానీ రైతుకి దీన్ని సంపాలాలు అందించడానికి అవకాశం ఉండదు. అదే మనం సూపర్ నేపియర్ నేపియర్ వెరైటీస్లో అంటే దిగుబడి ఎక్కువగా వస్తుంది, ఇది దిగుబడి తక్కువగా ఉంటుంది. అదేవిధంగా దీన్ని మనం కొబ్బరి తోటల్లో కూడా కింద వేరే కలుపులు రాకుండా దీన్ని వేసుకోవడం వల్ల కూడా దీన్ని ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ట్రయల్ రన్ వేసి చూడడం జరిగింది. అందులో కూడా కొబ్బరిలో కూడా ఇది బాగానే వస్తుంది. అంటే కొబ్బరి బాగా ముసురు దగ్గరగా ఉండకూడదు. ఎకరానికి ఒక యాభై చెట్ల నుంచి యాభై చెట్ల మధ్యలో ఉన్న చోట అయితే ఇది బాగానే వస్తుంది. అలా కాకుండా బాగా ముసురుగా ఉన్న తోటల్లో అయితే ఇది కొద్ది అంత ఆశాజనకంగా అయితే రావట్లేదు. మొలక అనేది రావడం జరుగుతుంది, కానీ మీకు ఈ విధంగా చెట్టు అనేది ఇంత వెడల్పుగా చేయటం అనేది కొద్ది తక్కువగా చేస్తుంది. ఇందులో ఆల్రెడీ మీరు చూసుకుంటే ఇదంతా కూడా ఇదిగోండి, ఇది smart Napier, smart Napier, smart Napier దుబ్బులు. ఇందులో అక్కడక్కడ ప్రస్తుతానికి దీనికైతే మనం ఇప్పటి వరకు అయితే మందు అయితే ఏమీ వాడలేదు.
Voice call from Cynthia on Jio.